Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, కృష్ణపక్షం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు ఆదివారం అండి. అలాగే ఈరోజు రేవతి నక్షత్రం ఉంది. మన సౌరమాన పద్ధతి ప్రకారం సింహమాసంలో రోహిణి నక్షత్రం రోజు ఈరోజు శ్రీకృష్ణాష్టమి కొన్ని ప్లేసెస్లో జరుపుకుంటారండి. ముఖ్యంగా శ్రీకృష్ణుని కోసం పనిచేసే సంస్థలు ఈరోజే శ్రీకృష్ణాష్టమిని జరుపుకుంటాయి. ఈరోజు మనం శ్రీకృష్ణునికి ఇష్టమైన నామాన్ని జపిద్దాం. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఈరోజు ఈ నామాన్ని జపించడం వలన గౌరవము, పేరు, ప్రఖ్యాత, గుర్తింపు లభిస్తాయి. ఈరోజు మంచి మాట అండి. మనకు ఎవరితో అయినా రుణం ఉండేసరికి మాత్రమే మనకు బంధుత్వాలు అనేవి ఉంటాయి అండి. మనకు ఉన్న రోగమైనా సరే, మనతో ఉన్న భర్త అయినా సరే, భార్య అయినా సరే, పుత్రుడైనా సరే, పుత్రిక అయినా సరే, తల్లిదండ్రులైనా సరే, మనకి రుణానుబంధం ఉంటేనే సంబంధాలు అనేవి ఏర్పడతాయి. అవి ఉన్నంత వరకు వాళ్ళు మనతో ఉంటారు. అవి తీరిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారండి. రుణబంధంతో ఏర్పడని బంధాలు ఏవైతే ఉంటాయో వాటినే మనం అక్రమ సంబంధాలు అంటారు. దాని వలన మనకు కర్మ అనేది ఏర్పడుతుంది అండి. ఆ కర్మ మనల్ని, మన పిల్లల్ని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది. ఎన్ని జన్మలైనా కూడా ఆ కర్మ మనల్ని వదిలిపెట్టదు. చాలామంది అంటుంటారు, మనం ఎంత పూజించినా కూడా మన కోరికలు తీరట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అందుకే ఎందుకు అంటే మన కర్మ అనేది అలాగే ఉంటే మనం పూజలు చేసినా కూడా అది త్వరగా మనకు రాదు. కానీ మనం చేసిన పుణ్యఫలం మనతో ఉంటుంది. మన కర్మఫలం తీరిపోయిన తర్వాత ఆ పుణ్యఫలాల్ని మనం పొందుతామండి. అందుకే శ్రీకృష్ణుల వారు చెప్పారు, దానం చేయండి, ధర్మంగా బ్రతకండి, కర్మ తీరుతుంది అని చెప్పారు. ఈ దానం చేయడం అనేది యజ్ఞం చేసిన దానికన్నా గొప్పది అండి. ధర్మంగా బ్రతకడం అనేది పూజ కన్నా గొప్పది. కర్మలను ఆచరించడం నీ వంతు, పాపపుణ్యాలను లెక్కించడం నా వంతు అని శ్రీకృష్ణుల వారు చెప్పారు అండి. పరీక్షించేవారు ఎందరో ఉంటారు, కానీ ఆ పరీక్షను ఎదుర్కొనేవారు కొందరే ఉంటారు. ఇప్పుడు పాఠశాలలో విద్యార్థులకు టీచర్లు చదువు చెప్తూ ఉంటారండి. అందులో కొందరు మాత్రమే భక్తి శ్రద్ధలతో చదువుకుంటారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఇంకా కొంతమంది సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది మధ్యలోనే డ్రాప్ అవుతూ ఉంటారు. నాకు చదువు రావట్లేదు, నేను చదవను అని వ్యసనాలకు బానిసై. ఎందుకు అంటే వాళ్ళ కర్మ, అది కుటుంబ కర్మ కావచ్చు, లేకుంటే స్వకర్మ కావచ్చు. కుటుంబ కర్మ అంటే కుటుంబంలో తల్లిదండ్రులు చేసిన కర్మలు పిల్లలకు వస్తాయండి. అలాగే స్వకర్మ అంటే వారు చెడు స్నేహాలు చేయడం, బానిస అవ్వడం, వ్యసనాలకు చెడు తిరులు తిరగడం వలన ఆ స్వకర్మ చేత వారు చదువుకు దూరం అయిపోతారు. అందుకే మనం చిన్న వయసులో ఎవరైతే బాగా చదువుకుంటారో వారు గొప్పవారు అవుతారు. చిన్న వయసులో చదువే మన బాధ్యత, డబ్బు సంపాదించడం కాదు. ఎవరైతే చిన్న వయసులో డబ్బుపై ఆశ పెడతారో వాళ్ళు పెద్దయ్యాక ఒకరి ముందు చేతులు కట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొకరి ముందు చేయి చాచే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే మనం మంచిగా చదువుకొని చిన్నప్పుడే గొప్ప స్థాయికి చేరుకోవాలి, అన్నీ సాధించాలి అన్న ఆలోచనతో బాధ్యతాయుతంగా మనం చదువుకోవాలి. తల్లి నుంచి మంచి సంస్కారం నేర్చుకోవచ్చు. చాలామంది పిల్లలు ఈ కాలంలో అమ్మ మార్నింగ్ లేవమ్మా అంటే కోపం, చదువుకో అమ్మా అంటే కోపం, వంట చేయమ్మా అంటే కోపం, ఫోన్ ఎక్కువ వాడకు అంటే కోపం, ఇల్లు ఊడవమ్మా అంటే కోపం, ఇలా ప్రతి విషయానికి కోపాన్ని తెచ్చుకుంటూ ఉంటున్నారు. ఈ కొత్తగా తెలిసిన సర్వేలో ఏంటి అంటే 25 సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మొబైల్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయని ఒక సర్వే అనేది చెప్తుంది. దాదాపు 30% మంది ఇళ్లలో వంట చేయడమే మానేశారు. చిన్న వయసులోనే PCOD, cancer, heart attack ఇలాంటివన్నీ రావడానికి గల కారణం ఏంటి అంటే మన లైఫ్ స్టైల్, మన ఫుడ్ చేంజెస్ వలన ఇవన్నీ వస్తున్నాయి. కోటి విద్యలు కూడా కూటి కొరకే. అలాంటి భోజనమే బాగులేకపోతే ఎలా? చాలామంది లాక్డౌన్ టైంలో ఇంట్లోనే భోజనం చేసుకొని ఇంట్లోనే తిని హాయిగా ఉన్నారు. అలా ఉండడం వలన ఎంతోమందికి ఉన్న అన్హెల్తీ ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోయాయి కూడా. నా దగ్గరికి వచ్చిన వాళ్ళలో కొంతమంది చెప్పడం వల్ల నాకు తెలిసింది. ఒక వ్యక్తికి లాక్డౌన్కి 3 రోజుల ముందు సర్జరీ చేయాలి వారం రోజుల్లో అని 3 డేస్కి మెడిసిన్స్ రాసిచ్చారు. ఆ 3 డేస్ తర్వాత కోవిడ్ వచ్చి లాక్డౌన్ జరగడం వలన అతడు ఒక 3-4 నెలల వరకు కూడా హాస్పిటల్కి వెళ్ళకుండా అయ్యాడు. ఆ తర్వాత నీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోయాయని అతడు నా దగ్గరికి వచ్చి చెప్పడం వల్ల నాకు తెలిసింది. ఇలా అనారోగ్య సమస్యలు తగ్గిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దయచేసి ఇంటిలో ఉన్న ఫుడ్డును తినండి, బయట ఫుడ్డుకు అలవాటు పడకండి. ఇంట్లో వంట చేసుకొని ఆరోగ్యవంతమైన ఆహారాన్ని తినండి, మంచి సంస్కారాన్ని నేర్చుకోండి, మన సాంప్రదాయాలను గౌరవించండి.
ఇక రేపు ఉదయం పూజ. చాలామంది రేపు శ్రావణ సోమవారం అండి. చాలామంది ఈ శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు కూడా 16 సోమవారాల వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలా చేయలేని వారు సోమవారాల్లో శుభతిథులు ఉన్న రోజుల్లో వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. రేపు విజయ సోమవారం అండి. రేపు పుట్టమట్టితో శివలింగం చేసి దానిపైన 2 బియ్యపు గింజలు పెట్టి ఆ శివలింగాన్ని కంచంలో పెట్టి పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యితో అభిషేకం చేసి ఎర్రచందనం, బిల్వదళాలతో అలంకరించి విభూతితో శివ స్తోత్రాన్ని చదవండి, అంటే భస్మార్చన చేయండి. ఆ తర్వాత మంగళహారతి ఇచ్చి ఆ విభూతిని నుదిటిపైన ధరించండి. ఆ విభూతిలో కాస్త నీళ్లు కలుపుకొని మీరు కొంచెం తాగండి. ఇల్లంతా ప్రోక్షణ చేయండి. ఇల్లంతా చేయడం వలన మానసిక శుద్ధి జరుగుతుంది, ఇల్లు శుద్ధి జరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, శని దోషాలు తగ్గుముఖం పడతాయి, మానసిక ప్రశాంతత చేకూరుతుంది. తదుపరి సాయంత్రం ఆ పుట్టమట్టిని నీళ్ళల్లో కలిపేసి తులసి చెట్టుకు కానీ, కొబ్బరి చెట్టుకు కానీ, రావి చెట్టుకు కానీ పోయండి. ఇలా చేయడం కుదరని వారు ఆ శివలింగాన్ని పసుపులో కలిపి రేపు ఉదయాన్నే చెట్టుకు పోసేయండి. ఇక ఈరోజు yogakshemam అప్పుల బాధ నుండి విముక్తి జరిగి అప్పుల బాధలు తీరిపోయి ఆర్థికాభివృద్ధి జరగడం కోసం ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవికి గంధంతో బొట్టు పెట్టి కనకధార స్తోత్రాన్ని చదవండి. తదుపరి తీయటి నైవేద్యాన్ని సమర్పించండి.